Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో భారతదేశంలో ఉన్న అడవుల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని అడవుల గురించి కూడా చెప్తాను. ఈ వీడియోలో చాలా ఫన్నీ కోడ్స్ ఉంటాయి, మీకు ఈజీగా అర్థమైపోతాయి అన్నమాట. మీరు ఎగ్జామ్కి వెళ్ళ వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు మర్చిపోరు అనమాట ఒకసారి ఈ వీడియో చూస్తే. అడవుల గురించి నేర్చుకుందాం. అడవులు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇందు నుంచి ఒక రెండు మూడు బిట్లు వస్తాయి. విశాల ప్రాంతంలో సహజ పరిస్థితుల్లో చెట్లు పొదలతో కూడిన చెట్లు పొదలతో కూడిన నిర్దిష్ట ప్రాంతాన్ని అడవి అని పిలుస్తారన్నమాట. అడవులు ప్రభావితం చేసే అంశాలు కొన్ని ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఒక ప్రాంతంలో వర్షపాతం, పర్యావరణ సమతుల్యత, పారిశ్రామిక ప్రాంతాల్లో కాలుష్య నివారణ, నేలలు నీటి ప్రవాహం నియంత్రణ వల్ల అడవులు ప్రభావితం అవుతాయంట. ఆదిమ ఆదిమ మానవ జాతుల మనుగడకు అడవులు ప్రధాన స్థావరాలంట. ఆది మానవులందరూ అడవులు నివసిస్తారు. అడవులు వన్యప్రాణులకు సహజ నివాసాలు. మానవులకు అడవులు అనేక రకాలుగా జీవనోపాధిని జీవనోపాధిని కలిగిస్తాయి. అడవి ఉత్పత్తుల సేకరణ, అటవీ ఉత్పత్తుల సేకరణ, పశువుల పెంపకం, వ్యవసాయం. కొంతమంది ప్రజలు ఇక్కడ పోడు వ్యవసాయం చేస్తున్నారు. అడవుల్లో చిన్న చిన్న ఆవాస ప్రాంతాల్లో ఆటవిక గిరిజన జాతులు నివసిస్తున్నారు. అడవుల్లో కొన్ని ప్రాంతాలు ఆధ్యాత్మికత ప్రాంతాలుగా ప్రసిద్ధి చెందాయి. అంటే డివోషనల్, దేవుడికి సంబంధించి. భారతదేశం అడవులు జాతీయ అటవీ విధానం పంతొమ్మిది వందల యాభై రెండు ప్రకారం మొత్తం భూభాగంలో ముప్పై మూడు శాతం ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. మైదాన ప్రాంతంలో ఇరవై శాతం ఉండాలి. కొండ ప్రాంతాల్లో అరవై శాతం విస్తీర్ణం గల భూమి అడవుల క్రింద ఉండాలన్నమాట. మైదాన ప్రాంతం అయితే ఇరవై శాతం, కొండ ప్రాంతం అయితే అరవై. ఒక చిన్న ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. చిన్న బిట్స్, ఈ బిట్స్ ఈ కోడ్ గుర్తుంచుకుంటే ఈ బిట్స్ మీరు ఎలాగైనా చేసేస్తారనమాట. మహా అండ చంద్రన్నకు అధిక అటవీ విస్తీర్ణం గల రాష్ట్రాలు. మహాలో మా మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ అనమాట. అని గుర్తుంచుకో. నెక్స్ట్ అత్యల్ప అటవీ విస్తీర్ణం గల రాష్ట్రాలు. హా అంటే హర్యానా, పంజాబ్, గోవా. అధిక అటవీ విస్తీర్ణం గల కేంద్రపాలిత ప్రాంతం. అండ అంటే అండమాన్ నికోబార్ దీవులు. అత్యల్ప అటవీ విస్తీర్ణం గల రాష్ట్రాలు చండీగఢ్. చంద్రన్నకు అంటే చండీగఢ్ అనమాట. మా మా అంటే మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్. హా అంటే హర్యానా, పంజాబ్, గోవా గుర్తుంచుకోవాలి. అండ అంటే అండమాన్ నికోబార్ దీవులు. చంద్రన్నకు అంటే చండీగఢ్ అన్నమాట. ఈ బిట్ ఇది మీకు ఈ కోడ్ గుర్తుంటే ఈ నాలుగు బిట్లు కూడా మీరు ఆన్సర్ చేయగలరు. Indian state forest report I S F R రెండు వేల పంతొమ్మిది ప్రకారం రెండు వేల పంతొమ్మిది ప్రకారం చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో ఎనభై లక్షల డెబ్బై రెండు వేల డెబ్బై ఆరు చదరపు కిలోమీటర్ల మేర భూమి అటవీ ప్రాంతంతో కప్పబడి ఉంది. భారతదేశం మొత్తం భూభాగంలో అడవుల శాతం ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం. ప్రపంచ అటవీ దినోత్సవం మార్చి ఇరవై ఒకటి. ప్రపంచ అటవీ విస్తీర్ణంలో భారతదేశ స్థానం పది. విపత్తు. భారతదేశం యొక్క మొత్తం విస్తీర్ణం మూడు పాయింట్ రెండు ఎనిమిది మిలియన్ చదరపు కిలోమీటర్లు. భారతదేశం యొక్క ఉత్తర దక్షిణ కోణాల మధ్య దూరం మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. భారతదేశం మధ్య గుండా ముప్పై అక్షాంశాలు పోతున్నాయి. ఈ అక్షాంశాల్లో వివిధ రకాల అడవులు, వృక్ష జాతులు ఉన్నాయి. ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ గుర్తుంచుకోవాలి.
ప్రతిదీ కూడా నేను రాస్తూ పడుతుంది. వివిధ అటవీ చట్టాల గురించి తెలుసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై నాలుగు అడవుల చట్టం, పంతొమ్మిది వందల యాభై అడవుల పండుగ, పంతొమ్మిది వందల యాభై రెండు జాతీయ అటవీ విధానం, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జాతీయ అటవీ విధానంలో ప్రధాన అంశం, పంతొమ్మిది వందల ఎనభై వన సంరక్షణ చట్టం, రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం. ఇవి ఈ చట్టాలు కూడా చాలా ఇంపార్టెంట్. స్వతంత్రానికి ముందు భారతదేశాన్ని పాలించిన బ్రిటిష్ వారు పద్దెనిమిది వందల అరవై ఆరు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో రెండు చట్టాల ద్వారా ఏర్పాటు చేసినవి ఏంటంటే చూద్దాం. అటవీ శాఖలు శాఖలు ఏర్పాటు చేయడం, అడవులను రిజర్వర్ రక్షిత అడవులుగా వర్గీకరించడం. భారతదేశంలో అడవులు మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. మన దేశంలో అడవులను శీతోష్ణ స్థితి, వర్షపాతం, నేల రకం ఆధారంగా ఐదు రకాలుగా విభజించారంట. అవేంటంటే సతత హరిత అరణ్యాలు, ఆకురాల్చు అరణ్యాలు, ముళ్ళ అడవులు, మడ అడవులు, పర్వత ప్రాంత అడవులు. ఈ నాలుగు మాత్రం చాలా ఇంపార్టెంట్ మడ అడవుల వరకు. సతత హరిత అరణ్యాలు ఫస్ట్ వచ్చేసి విస్తరణ, ఎక్కడ విస్తరించాయి సతత హరిత అరణ్యాలు చూడాలి. ఫస్ట్ కేరళ, పశ్చిమ కనుమలు, ఈశాన్య రాష్ట్రాలు, హిమాలయ ప్రాంతాల మధ్యలో ఈ సతత హరిత అరణ్యాలు విస్తరించారు. రెండోది వచ్చేసి వృక్షజాలం. ఇవన్నీ టెక్స్ట్ బుక్లో ఉండవు, కానీ సపరేట్గా నేను చేసి పెడుతున్నాను మీకు. కోడ్, వృక్షజాలం కోడ్ అనమాట. ఈ కోడ్ గుర్తుంటే మీరు సతత అరణ్యాలు వృక్షజాలం ఏంటంటే ఈజీగా రాసివచ్చు. అదేంటంటే మా రోజా ఐఏఎస్, మా అంటే మహాగని, రోజా అంటే రోజ్వుడ్, I అంటే ఐవర్ ఐవర్వుడ్, ఏ అంటే ఎబోన్, ఎస్ అంటే ఏం లేదు, అది మీరు గుర్తుంచుకోవాలి. మా రోజా ఐఏఎస్ దేనికి కోడ్ అంటే సతత హరిత అరణ్యాల్లో నివసించే వృక్షజాలం అంటే వృక్షాలు. జంతువులు ఇక్కడ ఏం నివసిస్తాయి అంటే మకాబ్ జాతి కోతి. మకాబ్ జాతి కోతి ఇది ఆసియా సింహపు తోకను పోలి ఉంటుందంట. ఈ మకాబ్ అనేది కోతి ఎక్కడ ఉంటుందంటే సైల్ సైలెంట్ వ్యాలీ జాతీయ పార్కులో ఉంది ఈ మకాబ్ అనే జాతి కోతి. ఇక్కడ అనేక రకాల కీటకాలు, సరీసృపాలు కలవు ఎక్కడ సప్తహరిత అరణ్యాల్లో. ఇప్పుడు వృక్షజాలం జంతుజాలం చూడండి. ఇప్పుడు ఇతర విశేషాల గురించి తెలుసుకుందాం. సంవత్సర వర్షపాతం రెండు వందల సెంటీమీటర్ల కన్నా ఎక్కువ మరియు ఇరవై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత కన్నా ఉన్న ప్రాంతాల్లో ఈ అరణ్యాలు పెరుగుతాయంట. ఇక్కడ వృక్షాలు చాలా పొడవుగా ఉండి విశాల పర్వతాలను కలిగి ఉంటాయి. అంటే వీటి కొమ్మలు గొడుగుల్లాగా ఉంటాయి అన్నమాట. ఈ అడవులు ఏడాది పొడవునా పచ్చగా ఉండటం వలన వీటిని సప్తహరిత అరణ్యాలు అంటారు. టెక్స్ట్ బుక్లో ఈ విస్తరణ ఏమీ ఉండదు అనమాట. నేను ఓన్లీ విస్తరించి మీకు ఇంపార్టెంట్ బిట్స్ రాస్తున్నాను. సెకండ్ వచ్చేసి ఆకురాల్చు అడవులు. దీని యొక్క విస్తరణ ద్వీపకల్ప పీఠభూముల్లో ఇవి విస్తరించి ఉంటాయి. వృక్షజాలం దీనికి ఒక కోడ్ ఉంది. టిఎస్లో రోజా చావ్వే. ఆకురాల్చు అడవులకు ఆకురాల్చు అడవుల్లో వృక్షజాలానికి కోడ్ ఏంటంటే టిఎస్లో రోజా చావ్వే. టీ అంటే టేకు, ఎస్ అంటే సాలు, రోజా అంటే రోజ్వుడ్, చా అంటే చందనం, వా అంటే వేప, వే అంటే వెదురు. అంటే మీకు ఈజీ గుర్తుంటుంది. రోజా అని గుర్తుంచుకుంటే ఈజీగా ఇవన్నీ గుర్తు చేసేవచ్చు అనమాట. ఆకురాల్చు అడవుల్లో జంతువులు ఏమేమి ఉన్నాయంటే చిరుత, పులులు, జింకలు, కుందేళ్ళు, ఏనుగు, నెమళ్ళు మరియు వివిధ రకాల పక్షులు. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఈ కోర్స్ గుర్తుంటే మీరు ఈజీగా రెండు మూడు బిట్లు మార్క్స్ సంపాదించవచ్చు. ఇతర విశేషాలు ఆకురాల్చు అడవుల్లోని ఈ అడవులు డెబ్బై నుంచి రెండు వందల సెంటీమీటర్ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో విస్తరించి ఉన్నాయి. ఇక్కడ వృక్షాలు వేసవి నెలల్లో బాష్పోత్సేకం తగ్గించడానికి ఆకులు రాల్చుతాయి.
అంటే నీరు ఆవిరి అవ్వకుండా ఉండటానికి అనమాట. మూడు ముళ్ళ అడవుల గురించి తెలుసుకుందాం. వీటి యొక్క విస్తరణ ఎడారి ప్రాంతం మరియు దక్కన్ పీఠభూమిలో ఇవి ముళ్ళ అడవులు విస్తరించి ఉన్నాయి. వీటి యొక్క వృక్షజాలంకి కోడ్ ఏంటో చూద్దాం. నాగబాబు బ్రహ్మాజీతో అరే అన్నాడు. అక్కడ రోజా వచ్చింది, ఇక్కడ నాగబాబు వచ్చారన్నమాట. ఇది గుర్తుంచుకో. నాగబాబు అంటే నాగజముడు, బాబు అంటే బాబుల్ అంటే తుమ్మ అనమాట. బ్రహ్మాజీ అంటే బ్రహ్మజముడు, తో అంటే తూ అనమాట, తుమ్మ. అరేలో ఆ అంటే అకేషియా, రే అంటే రేగు అన్నాడు అనేది గుర్తుంచుకోండి. నాగబాబు బ్రహ్మాజీతో అరే అన్నాడు. ముళ్ళ అడవులు కోడ్ అది వృక్షాలు. ఇక్కడ జంతువులు ఏమి నివసించవు, ఎందుకంటే అది ఎడారి ప్రాంతం కాబట్టి. ఇతర విశేషాల గురించి తెలుసుకుందాం. ముళ్ళ అడవుల్లో ఇతర విశేషాలు చూద్దాం. తక్కువ వర్షపాతం ఉండి అధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లో ఇవి పెరుగుతాయంట. శుష్క అంటే పొడి వాతావరణం కారణంగా ఈ అడవుల్లో చెట్లు ముళ్ళతోనూ పొదలుగా ఉంటాయి అన్నమాట. ఎడారి మొక్కల మాదిరిగా ఇక్కడ మొక్కలు ఆకులు ముళ్ళుగా మారి బాష్పోత్సేకాన్ని తగ్గించుకునే విధంగా ఉంటాయి. నెక్స్ట్ మడ అడవుల గురించి తెలుసుకుందాం. మడ అడవులకి ఇంకో పేరు ఏంటంటే తీర ప్రాంత అడవులు. వీటి యొక్క విస్తరణ చూద్దాం. ఈ అడవులు తీర ప్రాంతాల్లో కలవన్నమాట. ఈ అడవులు ఎక్కడ ఉన్నాయంటే తీర ప్రాంతాలు. వెనుకకు మరలిన జలాలను కలిగి ఉంటాయి ఈ అడవులు. ఈ పశ్చిమ బెంగాల్లో సుందర్బాన్ ప్రాంతం వీటికి మంచి ఉదాహరణ అనమాట. మడ అడవులకి ఎక్కడ ఉదాహరణ అంటే పశ్చిమ బెంగాల్లోని సుందర్బాన్ ప్రాంతం మడ అడవులకి ఉదాహరణ. నెక్స్ట్ ఇక్కడ ఉండే వృక్షజాలం, దీని కోడ్ ఏం లేదు, ఇది మీకు గుర్తుంచుకోవాలి. సుందరి, మడ, తెల్లమడ, పొన్న, బొడ్డు పొన్న ఇక్కడ నివసిస్తాయి అన్నమాట ఈ మడ అడవుల్లో. జంతువులు ఇక్కడ ఏముంటాయంటే విలక్షణమైన జంతు సంపద మరియు చేపలు ఉంటాయి. తీర ప్రాంతం కాబట్టి చేపలు ఎక్కువ ఉంటాయి. ఈ మడ అడవుల్లో ఇతర విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ అడవులను చిత్తడి అడవులు అంటారంట. ఈ మడ అడవులకి ఇంకో పేరు ఏంటంటే చిత్తడి అడవులు. ఇక్కడ చెట్లు సముద్ర లవణీయత అలల తాకిడిని తట్టుకునేలా ఉంటాయి. భూమి లోపల నుండి పొడుచుకు వచ్చిన శాశ్వవేర్లు కలిగిన చెట్లు ఇక్కడ ప్రధానమైనవంట. నెక్స్ట్ పర్వత ప్రాంత అడవులు. ఇవి విస్తరణ చల్లని శీతోష్ణ స్థితి గల ప్రాంతాలు. వృక్షజాలం ఫర్, సిల్వర్ ఫర్ అగ్గిపెట్టెల తయారీకి ఉపయోగిస్తారు. స్పర్, దేవదారు, విల్లో. ఇది విల్లో అనేది క్రికెట్ బ్యాట్ల తయారీకి ఉపయోగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు మరెన్నో కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వలన నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you friends.